Hyderabad లో నడిబొడ్డున ఉన్నటువంటి I kya center నుండి Hitech City ద్వారా Yashoda Hospital వరకు ఎంత అభివృద్ధి చెందిందో ఆ 2.5 కిలోమీటర్ల దూరాన్ని గమనించండి, చూపిస్తున్నాను. ఎంత సత్వరంగా, ఎంత ఆధునికంగా, ఎంతో సుందరంగా, ఎంతో సువిశాలంగా, అంతే కలర్ఫుల్గా అభివృద్ధి చెందుతున్న, నిత్యం నిత్యం అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం నుంచి, అవును ప్రతి రాష్ట్రం నుంచి వచ్చి ఈ మహానగరంలో ఏదో ఒకటి చేస్తూ జీవిస్తున్నారు. భారతదేశ అభివృద్ధికి ఈ మహానగరం ప్రముఖ సెంటర్గా విరాజిల్లుతుంది. ఇదిగో ఇదే రాయదుర్గ్ మెట్రో స్టేషన్. ఇంకాస్త అదే రూట్లో అలా టర్నింగ్ తిరిగితే ఎన్నో సుందర భవనాలు, ఎన్నెన్నో అంతస్తులు గలవి. ఈ 2 నిమిషాల వీడియోలోనే Hyderabad వైభవం అద్భుతంగా కనిపిస్తుంది, గమనించండి. 24 గంటలు జన సంచారం, ఆకాశానికి అంటినట్టుగా ఉన్న భవనాలు. ఈ కార్నర్లోనే Hitech City, అదిగో కనిపిస్తున్న ఆ ఎల్లో, అది Hitech City. ఒకప్పుడు అదే ఎత్తైన సిటీ బిల్డింగ్ అది. ఆ పక్క నుంచి వెళ్తే వంతెన మీదుగా ఇలాంటివి ఎన్నెన్నో ఫ్లైఓవర్స్, ఇక్కడ ఎన్నెన్నో హాస్పిటళ్ళు, అన్ని కార్పొరేటు ఆఫీసులే. అది కిడ్నీ హాస్పిటల్, దాని పక్కనే అదిగో దూరంగా కనిపిస్తూనే ఉంది, అది Yashoda Hospital. ఆ రోడ్డు గుండా అలా ముందుకు వెళ్తే జేఎన్టీ రోడ్డు. అమెరికాలో ఉన్నవాళ్ళు అక్కడే ఉండాలనుకుంటుంటారు, Hyderabad లో ఉన్నవాళ్ళు అలాగే ఇక్కడ ఉండాలనుకుంటుంటారు. Comfort, comfort, life is beautiful.